నమస్కారం, welcome to M O news. ఇక డీటెయిల్ చూస్తే విశాఖ పోర్టులోని కంటైనర్ డ్రగ్స్ కేసుపై పూర్తిగా సిబిఐ దర్యాప్తు చేపడుతుందని నగర సిపి రవిశంకర్ అన్నారు. శుక్రవారం విశాఖలో నిర్వహించిన మీడియా సమావేశంలో సిపి రవిశంకర్ మాట్లాడుతూ విశాఖ పోర్టులోని కంటైనర్లు డ్రగ్స్ కేసుపై పూర్తిగా సిబిఐ దర్యాప్తు చేపడుతుందని, సిబిఐ డాగ్ స్క్వాడ్ సహకారం కోరితే ఇచ్చామని అన్నారు. తమ వల్ల సోదాలు ఆలస్యమయ్యాయని చెప్పడం సరికాదన్నారు. నగరంలో డ్రగ్స్ పై ఉక్కుపాదం మోపుతున్నట్లు చెప్పారు. కంటైనర్ టెర్మినల్ తమ కమిషనరేట్ పరిధిలోకి రాదని చెప్పారు. కస్టమ్స్ ఎస్పీ పిలిస్తే వెళ్లినట్లు వివరించారు. సిబిఐ విధి నిర్వహణకు తమ వల్ల ఆటంకం కలగలేదని సిపి స్పష్టం చేశారు.
ఓకే, సో వాళ్ళకు వచ్చిన ఇంటర్పోల్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ మీద వాళ్ళ బృందం, వాళ్ళ టీం మన వైజాగ్లో ఉన్న terminal, that is a private terminal అండి, ఓన్డ్ బై జేఎన్ బక్షి, వాళ్ళ టెర్మినల్లో, ప్రైవేట్ టెర్మినల్లోకి వచ్చేసి వాళ్ళు శోధన చేయడం అంతా కూడా మొదలుపెట్టారు. అక్కడ ఒక బ్రెజిల్ నుంచి వచ్చిన కంటైనర్, ఆ కంటైనర్ ఇక్కడ సంధ్యా మరీన్ ఎక్స్పోర్ట్ లిమిటెడ్ వాళ్ళది, వాళ్ళ వాళ్ళ ప్లేస్ చేసిన ఆర్డర్ అండి. దానికి సంబంధించిన కంటైనర్లో సస్పీషియస్ డ్రగ్స్ ఉన్నాయని చెప్పేసి ఇంటర్పోల్ నుంచి ఏదైతే అలర్ట్ వచ్చిందో దాని మీద సిబిఐ బృందం ఇక్కడ వైజాగ్ రావడం జరిగింది. అండ్ వాళ్ళు దాని మీద ఇప్పుడు మొత్తం పరిశోధన చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమంటే దాంట్లో లోకల్ వైజాగ్ గవర్నమెంట్ ఆఫీషియల్స్ అక్కడ ఉండటం వల్ల అక్కడ డిలే అయిందని చెప్పేసి కొంత ప్రచారం జరుగుతుంది. అది అవాస్తవం. అసలు వాళ్ళు రిక్వెస్ట్ చేశారు, లోకల్ పోలీస్ నుంచి డాగ్ స్క్వాడ్కి రిక్వెస్ట్ పెట్టారు. వాళ్ళు చేసిన రిక్వెస్ట్ మీద మా దగ్గర నుంచి డాగ్ స్క్వాడ్ పోర్ట్ ట్రస్ట్కు వెళ్ళటం జరిగింది. తర్వాత నేను కూడా అక్కడ వెళ్ళినాను. వెళ్ళి అసలు ఏం జరిగిందని చెప్పేసి విషయాలు కనుక్కున్నాను. అంతే, అంతవరకే. కానీ దాని తర్వాత వాళ్ళకు ఈ డాగ్ స్క్వాడ్ అవసరం లేదని చెప్పి అక్కడ ఉన్న డిఎస్పి సిబిఐ, తర్వాత అక్కడ ఉన్న కస్టమ్స్ ఎస్పీ, కస్టమ్స్ సూపరింటెండెంట్ చెప్పడం జరిగింది. దాని మీద వెంటనే రిటర్న్ వచ్చేసినాము. కానీ అక్కడ డిలే అని చెప్పేసి ఏమీ జరగలేదు. తర్వాత ఆ పదం ఏదైతే వాళ్ళు సిబిఐ వాడారో అదంతా కూడా వాళ్ళ టెక్నికల్ టర్మ్స్ అండి. దాంట్లో మా గవర్నమెంట్ ఆఫీషియల్స్ ఫ్రమ్ వైజాగ్ ఎవరు ఇంటర్ఫేర్ కాలేదు. గవర్నమెంట్ ఆఫీషియల్స్ ఫ్రమ్ వైజాగ్ ఎవరు అక్కడ వెళ్ళి ఇంటర్ఫేర్ కాలేదు. సో ఇది ఒక స్పష్టత తీసుకురావడానికి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
తర్వాత మన వైజాగ్ సిటీలో నార్కోటిక్స్ మీద మేము అసలు ఉక్కుపాదంతో we are very very firm on investigating and curbing the curbing the N D P S related issues in Vizag city as well as in Andhra Pradesh. మీరు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ డేటా అంతా తీసుకుంటే మీకు తెలిసిపోతుంది. చాలా గట్టిగా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అని గవర్నమెంట్ ఏదైతే ఎస్టాబ్లిష్ చేసిందో వాళ్ళ సహాయం, తర్వాత local police, narcotics control bureau, వీళ్ళందరి సహాయంతో acres and thousands of acres of uh, cultivation which was otherwise there in uh, uh, in uh, Andhra Pradesh area, in the uh, ఏమంటారు ఏజెన్సీ ఏరియాలో, all that has been cleared off అండి. Satellite pictures have also been taken and documented to that effect that uh, before after pictures, when the operation was started, what was the uh, what was the area which was under cultivation of ganja, and మా ఆపరేషన్ చేసిన తర్వాత ఇప్పుడు గంజాయి ఎంత ఉందని చెప్పేసి కూడా స్పష్టంగా satellite image by independent Government of India agency ద్వారా డాక్యుమెంట్ చేసి పెట్టుకున్నామండి. సో ఇప్పుడు నిన్న కూడా ఏదైతే ganja two hundred and ten kgs ganja ఏదైతే సీజ్ చేసినామో, ఇదంతా కూడా ఒక రకంగా చెప్పాలంటే ఒరిస్సా అంటే మల్కాన్గిరి, ఆ dense forest areas of Orissa, bordering Orissa, అక్కడ నుంచి ఇదంతా కూడా రావడం జరుగుతుంది. ఎందుకంటే పట్టుకున్న వ్యక్తులే చెప్తున్నారు, పట్టుకున్న నిందితులే వాళ్ళే చెప్తున్నారు. Their confession, they are telling that it they are from they are coming from Koraput or Malkangiri or Jeypore district. So ఈ విధంగా అక్కడ నుంచి వస్తుంది. అది కూడా వైజాగ్ ఎందుకు వస్తుందంటే ఇక్కడ నుంచి ట్రాన్సిట్ సులభంగా ఉంటుందని చెప్పేసి చెప్పుకున్నారు. ఎందుకంటే ట్రైన్ కనెక్షన్, బస్ కనెక్షన్ అంతా కూడా ఇక్కడ నుంచి ఈజీగా దొరుకుతుంది కాబట్టి ఆ రిస్క్ తీసుకొని ఈ గాంజా స్మగ్లర్స్ అందరు కూడా వాళ్ళ ఇంట్రాగేషన్ రిపోర్ట్లో కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సో ఈ విధంగా Vizag city is otherwise a very safe city. ఇక్కడ గాంజా కన్జంప్షన్ కానీ, గాంజా ఏదో ఆర్గనైజ్డ్ రూ క్రైమ్ రూపంలో వైజాగ్ సిటీలో జరుగుతున్నట్టు లేదు. అది కాకుండా సింథటిక్ డ్రగ్స్ అయితే అసలు లాస్ట్ టూ ఇయర్స్లో we have come down very heavily. We have we are very strictly monitoring the pubs and their licenses. We are also checking them in the in the odd hours and uh, whether the conditions are being fulfilled. We are also taking samples of whatever is being uh, being served there and things like that. So ఆ విధంగా గట్టి నిఘా ఉంటుంది the likely places where drugs can be used. అదేవిధంగా స్కూల్స్, కాలేజెస్లో కూడా గట్టిగా నిఘా పెట్టుతున్నాము. ఆ వార్డెన్స్ అందరితో కూడా మీటింగ్ పెట్టుకుంటున్నాము. అది కాకుండా surprise checks are also being carried out, and some of the students who are found consuming ganja, we have received information from the wardens as well as the colleges. వాళ్ళందరినీ కూడా గట్టిగా చర్యలు తీసుకోవడం జరిగింది. నిన్న జరిగిన two hundred ten K G ganja సీజర్లో ఆ ఇల్లు అంతా కూడా స్వాధీనం చేయడం జరిగింది under the provisions of N D P S Act. ఆ ఎన్డిపిఎస్ యాక్ట్లో ఉన్న ప్రొవిజన్స్ ప్రకారంగా ఇల్లు కూడా ఏ ఇంట్లో అయితే వాళ్ళు స్టోర్స్ చేసుకున్నారో ఆ రెండు ఇల్లు కూడా, ఒకటి అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్లో ఉన్న ట్రాన్సిట్ హోమ్గా ఏదైతే యూజ్ చేసుకున్నారో ఆ ఇల్లు, తర్వాత మన దగ్గర గోపాలపట్నంలో అక్కడ ఉన్న ఇల్లు కూడా, రెండు ఇల్లు కూడా స్వాధీనం చేయడం కూడా జరిగింది. సో ఈ విధంగా ఎన్డిపిఎస్ మీద గట్టి నిఘా పెట్టుకొని గట్టిగా మేము దాని మీద పడుతున్నాము. సో ఏదైతే ఇప్పుడు ప్రచారం ఏదైతే జరుగుతుందో ఇక్కడ గవర్నమెంట్ ఆఫీషియల్స్ గవర్నమెంట్ ఆఫీషియల్స్ వెళ్ళి అక్కడ అడ్డంగా వచ్చారు, అది అది అవాస్తవం. అంటే దాన్ని డిఫరెంట్గా ఇంటర్ప్రిట్ చేసుకున్నారు. వాళ్ళు రాసింది వాళ్ళ టెక్నికల్ టర్మ్స్ కోసం రాసుకున్నారు, టెక్నికల్ సీజర్ దానికోసం వాళ్ళు రాసుకున్నారు. కానీ మీరు ఈ విషయం
కళ్యాణదుర్గం ఆర్టీఓ కార్యాలయంలో శుక్రవారం రిటర్నింగ్ మరియు రెవెన్యూ డివిజనల్ అధికారి డాక్టర్ రాణి సుస్మిత మేడం గారు నియోజకవర్గం పరిధిలోని అందరూ ఎంసీసీ నోడల్ అధికారులతో రిటర్నింగ్ అధికారి వారి కార్యాలయం నందు మీటింగ్ ను నిర్వహించడం జరిగింది. సదరు మీటింగ్ నందు రిటర్నింగ్ అధికారి మాట్లాడుతూ ఎన్నికల విషయమై ఎంసీసీ కోడ్ అమలుపై మరింత పటిష్టంగా పనిచేయాలని, కోడ్ ఉల్లంఘనకు పాల్పడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. సదరు మీటింగ్ నకు అందరూ ఎంసీసీ నోడల్ ఆఫీసర్స్, తహసీల్దార్, కళ్యాణదుర్గం మరియు తదితరులు పాల్గొన్నారు.
సో ఎంసీసీ కోడ్ వైలేషన్ స్ట్రిక్ట్ గా ఫాలో చేయాలి. ఇప్పుడు ఎక్కడ మీరు వెళ్ళినా కూడా ఫస్ట్ ఏదైనా కోడ్ వైలేషన్ ఉన్న చోట మీరు ఒక పిక్ తీసుకోండి, కోడ్ వైలేషన్ తీపిచ్చి అక్కడ ఉన్న పొలిటికల్ పార్టీ లీడర్స్ ఫోటోలు లేదా పేర్లు క్లోజ్ చేయించి తర్వాత after after clearance of violation sterile చేసిన తర్వాత కూడా ఒక పిక్ తీపించాలి. సో ఈ రెండు పిక్లు అండ్ డైలీ మీరు ఎక్కడెక్కడైతే చేస్తున్నారో అది ఇమీడియట్ రిపోర్ట్ అయితే రావాలి. సో మీరు వెళ్ళిన ప్రతి ప్రాంతానికి, అలాగే డైలీ మీరు వెళ్తున్న టూర్ ఏరియాకి, సో ఏంటి అంటే ఆ టూర్ ఏరియాలో మొత్తం అన్ని స్టెరైల్ అయ్యే లేదో you should take note అనమాట, ఏ ఏరియాలో స్టెరైల్ అయ్యాయి అని చెప్పి. ఎక్కడ కూడా పొలిటికల్ పార్టీ వైలేషన్స్ ఉంటుంది.
నెల్లూరు జిల్లా కావలి రూరల్ ప్రాంతం ముసునూరు టోల్ ప్లాజా వద్ద పోలీసుల తనిఖీలలో అక్రమంగా రేషన్ బియ్యం తరలిస్తున్న బొలెరో వాహనం పట్టుబడింది. అరవై ఐదు బస్తాల రేషన్ బియ్యాన్ని స్వాధీనం చేసుకుని వాహన డ్రైవర్ శివకుమార్ ను అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు కావలి రూరల్ పోలీసులు.
నెల్లూరు జిల్లా ఎస్పీ గారైన శ్రీ తిరుమలేష్ రెడ్డి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు టోల్ ప్లాజాలో చెక్ పోస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చెక్ పోస్ట్లో ట్వంటీ ఫోర్ అవర్స్ మా సిబ్బంది చేత వాహన తనిఖీలు నిరంతరం జరగడం చేయడం జరుగుతూ ఉంది.
ఈ సాధారణ వాహన తనిఖీలో భాగంగా ఈరోజు ఉదయం సుమారు తొమ్మిది గంటల ప్రాంతంలో వాహన తనిఖీలు చేస్తూ ఉంటే కావలి వైపు నుంచి నెల్లూరు వైపుకి ఒక బొలేరో ట్రక్కు వాహనం వస్తూ ఉన్నది. దానిపైన ఒక బ్లాక్ షీట్ కప్పబడింది, దానికి నెంబర్ ప్లేట్ లేదు. అనుమానంతో ఆ వెహికల్ని ఆపి చెక్ చేస్తే దానిలో కొన్ని రైస్ బ్యాగ్స్ మేము గమనించడం జరిగింది. అవి ఆ డ్రైవరు పేరు శివ అని, శివకుమారు, ఇతను వలేటివారిపాలెం మండలానికి చెందినవాడు, ఒంగోలు నుంచి వస్తున్నట్టుగా మాకు తెలుపున్నాడు. ఆ వెహికల్ చెక్ చేసే దాంట్లో పీడిఎస్ రైస్గా గుర్తించడం జరిగింది. ఈ విషయాన్ని సివిల్ సప్లైస్ డీటీ గారు కూడా మేము వెంటనే తెలియపరచడం జరిగింది. ఈ వాహనంలో సుమారు అరవై ఐదు వరకు రైస్ బ్యాగ్స్, చిన్న పెద్ద రైస్ బ్యాగ్స్ ఉన్నాయి. వీటిలో వెయిట్ సుమారు ఒక మూడు టన్నుల వరకు ఉంటుందని సుమారుగా ఉండొచ్చు అని అంటున్నారు. ఇంకా పూర్తిగా వెయిట్ చేసిన తర్వాత మనకి ఎన్ని కేజీలు అనేది క్లారిటీ వస్తాం. దీన్ని ఇమీడియట్గా మా ఉన్నతాధికారుల ఆదేశాలు తెలియపరిచి దీని మీద కేసు నమోదు చేయడం జరుగుతుంది. ఈ రైస్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎక్కడికి వెళ్తున్నాయి అనేది పూర్తిగా మేము ఇంకా అతన్ని విచారిస్తున్నాము. ఈ వెహికల్ డ్రైవర్ సురేష్ అని, వెహికల్ వాహనము సురేష్ అని ఒక బాలకృష్ణ నగర్ సంబంధించిన వ్యక్తి పేరు మీద ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇది ఇంకా అన్రిజిస్టర్డ్ వెహికల్, రిజిస్టర్ కూడా కాలేదు. సురేష్ను కూడా మేము సెక్యూర్ చేసుకుని విచారించి పూర్తిగా ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్తున్నారు అనేది విచారించి దీంట్లో కేసు నమోదు చేయడం జరుగుతుంది. కావలి రూరల్ మండలంలో ముసునూరు టోల్ ప్లాజా వద్ద నెల్లూరు జిల్లా ఎస్పీ గారైన శ్రీ తిరుమలేష్ రెడ్డి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు టోల్ ప్లాజాలో చెక్ పోస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చెక్ పోస్ట్లో ట్వంటీ ఫోర్ అవర్స్ మా సిబ్బంది చేత వాహన తనిఖీలు నిరంతరం జరగడం చేయడం జరుగుతూ ఉంది. ఈ సాధారణ వాహన తనిఖీలో భాగంగా ఈరోజు ఉదయం సుమారు తొమ్మిది గంటల ప్రాంతంలో వాహన తనిఖీలు చేస్తూ ఉంటే కావలి వైపు నుంచి నెల్లూరు వైపుకి ఒక బొలేరో ట్రక్కు వాహనం వస్తూ ఉన్నది. దానిపైన ఒక బ్లాక్ షీట్ కప్పబడింది, దానికి నెంబర్ ప్లేట్ లేదు. అనుమానంతో ఆ వెహికల్ని ఆపి చెక్ చేస్తే దానిలో కొన్ని రైస్ బ్యాగ్స్ మేము గమనించడం జరిగింది. అవి ఆ డ్రైవరు పేరు శివ అని, శివకుమారు, ఇతను వలేటివారిపాలెం మండలానికి చెందినవాడు, ఒంగోలు నుంచి వస్తున్నట్టుగా మాకు తెలుపున్నాడు. ఆ వెహికల్ చెక్ చేసే దాంట్లో పీడిఎస్ రైస్గా గుర్తించడం జరిగింది. ఈ విషయాన్ని సివిల్ సప్లైస్ డీటీ గారు కూడా మేము వెంటనే తెలియపరచడం జరిగింది. ఈ వాహనంలో సుమారు అరవై ఐదు వరకు రైస్ బ్యాగ్స్, చిన్న పెద్ద రైస్ బ్యాగ్స్ ఉన్నాయి. వీటిలో వెయిట్ సుమారు ఒక మూడు టన్నుల వరకు ఉంటుందని సుమారుగా ఉండొచ్చు అని అనుకుంటున్నారు. ఇంకా పూర్తిగా వెయిట్ చేసిన తర్వాత మనకి ఎన్ని కేజీలు అనేది క్లారిటీ వస్తాం. దీన్ని ఇమీడియట్గా మా ఉన్నతాధికారుల ఆదేశాలు తెలియపరిచి దీని మీద కేసు నమోదు చేయడం జరుగుతుంది. ఈ రైస్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎక్కడికి వెళ్తున్నాయి అనేది పూర్తిగా మేము ఇంకా అతన్ని విచారిస్తున్నాము. ఈ వెహికల్ డ్రైవర్ సురేష్ అని, వెహికల్ వాహనము సురేష్ అని ఒక బాలకృష్ణ నగర్ సంబంధించిన వ్యక్తి పేరు మీద ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇది ఇంకా అన్రిజిస్టర్డ్ వెహికల్, రిజిస్టర్ కూడా కాలేదు. సురేష్ను కూడా మేము సెక్యూర్ చేసుకుని విచారించి పూర్తిగా ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్తున్నారు అనేది విచారించి దీంట్లో కేసు నమోదు చేయడం జరుగుతుంది.
సెల్ ఫోన్లను చోరీ చేస్తున్న యువకులను నెల్లూరు జిల్లా కావలి ఒకటో పట్టణ పోలీసులు అరెస్టు చేశారు. వీరి వద్ద నుండి సుమారు రెండు లక్షల రూపాయలు విలువ చేసే ఫోన్లను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు.
సూర్యతేజ వచ్చేసి తిమ్మనగరపాలెము, చిల్లకూరు మండలము. వినయ్ది రాఘవపురం గ్రామం, కోట మండలం. శ్రీహరిది వచ్చేసి గాంధీనగర్, గూడూరు. వీళ్ళు రెడ్ శాండర్ కేసులో శ్రీకాళహస్తి జైల్లో రిమాండ్లో ఉన్నారు. ఇక్కడ నాగరాజు తర్వాత మీర్జావలి అనే ఇద్దరు పరిచయం అయ్యారు. ఈ నాగరాజు, మీర్జావలి అనే వాళ్ళు ఈ చిన్న చిన్న ప్రాపర్టీ అఫెన్స్లు చేస్తూ ఉంటారు. షాప్ లిఫ్టింగ్, షటర్ లిఫ్ట్ చేసి దొంగతనాలు చేస్తూ ఉంటారు. వీళ్ళతో పరిచయమైన క్రమంలో వీళ్ళు ఈ గత జనవరిలో బయటికి రావడం జరిగింది బెయిల్ మీద. తర్వాత వీళ్ళందరూ కలిసి దొంగతనాలు చేయాలని నిర్ణయించుకుని రీసెంట్గా నాయుడుపేటలో ఒక షాప్ని షటర్ లిఫ్ట్ చేసినప్పుడు అక్కడ ఏం దొరకకపోయేసరికి ఆయిల్ టిన్నులు, ఆయిల్ ప్యాకెట్లు దొరికితే అవి ఒక బొలెరో వాహనంలో శ్రీహరి బొలెరో వాహనాన్ని తీసుకుని ఉన్నాడు. ఆ వాహనంలో ఇవన్నీ దొంగిలించుకొని పోవడం జరిగింది. తర్వాత ఈ నెల పదహారవ తేదీ కావలిలో తుమ్మలపెంట రోడ్లో ఒక shop, mobile shop shutter lift చేయడం జరిగింది. అందులో నుంచి ఇరవై ఆరు మొబైల్ ఫోన్స్, తర్వాత యాక్సెసరీస్ అన్నీ కూడా దొంగతనం చేయడం జరిగింది. ఈ కే మనం కేసు కట్టిన తర్వాత నెల్లూరు జిల్లా ఎస్పీ గారు అయినటువంటి డాక్టర్ కె తిరుమలేశ్వర రెడ్డి గారి ఐపీఎస్ గారి యొక్క ఆదేశాల ప్రకారం స్పెషల్ టీమ్స్ ఫామ్ చేశాము. అందులో కావలి వన్ టౌన్ సీఐ గారు, వారి సిబ్బంది, క్రైమ్ పార్టీ అంతా కూడా దీని మీద బాగా కష్టపడడం జరిగింది. ఇందులో మనకి రాబడిన క్లూస్ మేరకు ఈ సూర్యతేజ, వినయ్ కుమారు, తర్వాత శ్రీహరి అనే వాళ్ళని మనం కస్టడీలోకి తీసుకుని అరెస్ట్ చేశాము. వాళ్ళ దగ్గర నుంచి పదిహేడు సెల్ ఫోన్స్ని రికవరీ చేయడం జరిగింది. రెండు సెల్ ఫోన్స్, తర్వాత ఇయర్ ఫోన్స్ ఉన్నాయి, ఒక కెమెరా కూడా ఉంది, సీసీ కెమెరా. ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకున్నాము. ఇందులో నాగరాజు మళ్ళీ మీర్జావాలి అనే వాళ్ళు అబ్స్కాండింగ్లో ఉన్నారు. వీళ్ళ కోసం సపరేట్గా టీమ్స్ ఫామ్ చేస్తున్నాము. వీళ్ళు కూడా తొందరలో అరెస్ట్ చేస్తాం. వీళ్ళు నాగరాజు గతంలో కూడా చాలా కేసులలో ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. ఇతని గుంటూరుకు చెందిన వ్యక్తి అని తెలుస్తా ఉంది. మీర్జావలి అనే అతని చిత్తూరులో ఉన్నట్టుగా మనకి సమాచారం ఉంది. అది వెరిఫై చేసి అతను కూడా మనం కస్టడీలోకి తీసుకుని మిగతా దొంగ సొత్తుని వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేస్తాము.
తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణం విన్నమాల గ్రామ సచివాలయం సమీపంలో ఉన్న చెరువులో ఓ వ్యక్తి మృతి చెంది ఉండటాన్ని గుర్తించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు విచారణ చేపట్టారు.
బాల్ బాల్ ఫేస్ కనబడలా.
ఆహా.
నేను కూడా లేదు.
ఇంకా.
టాస్క్ ఫోర్స్ గోపాలపట్నం పోలీసులు ఆపరేషన్లో ఒక టిఫిన్ షాప్ లో ఉన్న నూట పది కేజీల గంజాయిని స్వాధీనపరుచుకున్నారు. అలాగే ఐదుగురు ముద్దాయిలను అదుపులోకి తీసుకున్నారు. మూడు మోటార్ బైకులు, ఒక కారు, ఒక ఆటో సీజ్ చేశారు పోలీసులు. మిగిలిన ఆరుగురి కోసం ప్రత్యేక పోలీసు బృందాలతో గాలింపు చర్యలు చేపడుతున్నారు. ఈ సందర్భంగా నగర law and order D C P Meka Satyababu మీడియాతో మాట్లాడారు. కొత్తపాలెంలో గంజాయిని ఒక షాప్ లో ఉందనే సమాచారంతో టాస్క్ ఫోర్స్ గోపాలపట్నం పోలీసులు సంయుక్తంగా దాడులు జరిపి నూట పది కిలోల గంజాయిని పట్టుకోవడం జరిగిందన్నారు. ఏజెన్సీ ప్రాంతం నుండి ఇక్కడికి గంజాయి తరలించడం జరిగిందని, సుమారు యాభై ఐదు లక్షల రూపాయలకు సంబంధించిన సరుకుగా గుర్తించామన్నారు. ఇంకా ఈ గంజాయి రవాణాలో ఆరుగురు వ్యక్తులు పరారీలో ఉన్నారని, వారి కోసం ప్రత్యేక బృందాలతో గాలిస్తున్నామని డీసీపీ సత్యబాబు తెలిపారు.
వడగండ్ల వర్షానికి నష్టపోయిన రైతుల్ని ప్రభుత్వం ఆదుకుంటుందని జూపల్లి కృష్ణారావు అన్నారు. కామారెడ్డి జిల్లా బిక్కనూరు మండలం అంతంపల్లి, జంగంపల్లి, దోమకొండ మండలం లింగుపల్లి గ్రామాల్లో అకాల వర్షం, వడగళ్ల కారణంగా నష్టపోయిన పంటలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎక్సైజ్ శాఖ జిల్లా ఇన్ఛార్జి మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ ప్రకృతి వైపరీత్యాలకు రైతులు అధైర్యపడవద్దని అన్నారు. పంట నష్టం జరిగిన ప్రతి ఎకరాకు పది నుండి పదిహేను వేల రూపాయల వరకు నష్టపరిహారం ఇచ్చేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని అన్నారు. గత పది ఏళ్లుగా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రాన్ని పాలించి ఖజానాను ఖాళీ చేసిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మైనార్టీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ అలీ, షబ్బీర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
సార్ నాలుగు ఎకరం మొక్క వేసినాము, ఎనిమిది ఎకరాలు పొలం వేసాం సార్. మొత్తం సర్వనాశనం అయిపోయింది సార్. ఏమి ఆధారం లేదు సార్. మొత్తం కౌలు పట్టుకొచ్చేస్తున్నాం సార్. మూడు లక్షల పెట్టుబడి పెట్టాం సార్ ఇప్పటికి మేము. ఎలాంటి కూడా గింత కూడా అసలు లేదు సార్ దీంట్లో. ఏం కోతలు కూడా తెలియదు సార్ దీనికి. అసలు జీవాల గజమన కూడా లేదు సార్. ఇది దాని చిన్న వైరస్ వస్తుంది సార్. దెబ్బ రాళ్ళబడి దెబ్బ అయితే ఉంది చూడండి సార్. అవి కూడా నష్టపోయింది సార్. ఇంత వైరస్ వస్తుంది సార్. రాయి తలిగి కిలో కిలో రాయి.
ఈ ప్రకృతి వైపరీత్యం వల్ల బీభత్సమైనటువంటి వడగండ్ల వాన దెబ్బకు ఎక్కువగా కామారెడ్డి జిల్లా, నిజామాబాద్ జిల్లాలోనే అత్యధికంగా రైతులు నష్టపోయారు. సుమారుగా రెండు కలిపి ఇరవై వేల ఎకరాల పైన నష్టం జరిగింది. అది అన్ని రకాల పంటలు, ఇది అనేది కాకుండా ఏది దాన్ని మిగిల్చకుండా ఇప్పుడే చూస్తాం.
సాయి లోగో మధ్యలో సాయి
మొక్కజొన్న పంట పూర్తిగా నేలమట్టమైంది.
మధ్యలో
ఒక్క గింజ విత్తనం కూడా చేతికి రాదు. అంటే అంత విపరీత నష్టం జరిగింది.
ఆ బిగ్ టీవీ కాదు.
అందుకనే ప్రభుత్వం ఈనాడు మన కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ జరిగిన మరురోజే నిర్ణయం తీసుకుని, వారు ఢిల్లీలో ఉన్నా కూడా నిర్ణయం తీసుకుని ప్రతి ఎకరానికి అంటే పంట నష్టం కింద ఎకరానికి పదివేల రూపాయలు ఇవ్వడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది అన్ని రకాల పంటలకు అందరు రైతాంగానికి ఒక సెంటు కూడా వదిలిపెట్టకుండా ఎంత నష్టం జరిగితే అంత నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి ఇప్పటికే సంబంధిత శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా అధికారులకు ఆదేశాలు ఇచ్చి సర్వే చేస్తా ఉన్నారు. అంటే గ్రామ గ్రామం తిరుగుతున్నారు. ఇది మూడో రోజు. ఈ మొత్తం సర్వే రిపోర్ట్స్ అన్ని వచ్చిన తర్వాత ఏ రైతుకి ఎంత నష్టం జరిగిందో ఆ డబ్బును వాళ్ళ యొక్క ఖాతాలో వాటిని జమ చేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది. తప్పకుండా ఈ చట్టాలు చేస్తాం. ఇది ఒకటి. కానీ నష్టాన్ని మొత్తం ఈ నష్టం సరిపోదు, ప్రభుత్వం మొత్తం కూడా చేయలేదు. చేయాలని ఉన్నా రైతుకు ఎంత చేసినా తక్కువనే.
అన్నకి చేది కృష్ణ చేది
రైతు రైతే రాదంటా ఉన్నా కానీ ఎంత చేసినా తక్కువనే. కానీ ఈ ప్రకృతి వైపరీత్యాలు ఇట్లా జరిగినప్పుడు మరి ఎవరి చేతిలో ఏమి ఉండదు.
కామన్ సెన్స్ లేదు మీకు.
అయినా కూడా కొంత ఉపశమనం కలిగించడం కోసం ఎకరాకు పదివేల రూపాయలు పెట్టుబడి ఇచ్చే వరకు చేస్తా ఉన్నారు. దీంతో పాటుగా అందుకనే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికే ప్రస్తావించని చెప్పడం జరిగింది, హామీ ఇవ్వడం జరిగింది.
అడ్డం కెమెరాకి ఎందుకు అడ్డం పెడుతున్నావు? పక్కకు పెట్టుకో.
రైతు యొక్క
పైన మీకు లెఫ్ట్ లోగో మీకు.
భరోసా ఏమంటున్నామో రైతు భరోసాను ఎకరాకు పదివేల నుంచి పదహైదు వేల రూపాయలు పెంచి ఇచ్చేటువంటి ఏర్పాటు కూడా జరుగుతూ ఉంది. సరే, కొంత సమయం పట్టవచ్చు. రెండు మూడవది ఇన్సూరెన్స్ కూడా ఇటువంటి వాటి సందర్భంలో గతంలో ఉండేది. గతంలో గత పది సంవత్సరాల కింద క్రితం ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క ఇన్సూరెన్స్ ఉండేది. ఎప్పుడు ఈ అకాల వర్షాలు వచ్చినా, ఎప్పుడు ఈ యొక్క
గాలి దుమారం ఏం
నష్టం జరిగినా.
గురువారం హనుమకొండ జిల్లా కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో స్వీప్ ఆధ్వర్యంలో లోక్సభ ఎన్నికల నేపథ్యంలో వివిధ శాఖల అధికారులు, వివిధ స్వచ్ఛంద సంస్థలు, అపార్ట్మెంట్ల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులతో ఓటరు చైతన్య కార్యక్రమాలపై సమావేశం నిర్వహించారు.
సంస్థ ఉన్నది. మేము అనేక కార్యక్రమాలు అంగడి సంవత్సరాల నుంచి తీసుకుంటున్నారు. కానీ ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు మేము ప్రతిరోజు ఏదో ఒక మురికి వాడకు పోయి అక్కడ విద్యాబోధన చేస్తాం. నిరక్షరాస్యత కానీ, కుటుంబ నియంత్రణ కానీ, ఇంకా అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఈ కార్యక్రమంలో మా నెంబర్ కూడా ఇస్తాం. ఈ ఒక్క కార్యక్రమాన్ని కాకుండా మీకు అవసరమైన తరఫున మేము చేస్తున్న సేవలు. కాబట్టి నా విజ్ఞాపన ఏమిటంటే, మీరు ఇప్పుడు ఇది ఓటర్ చైతన్య కార్యక్రమం ఉంది, ఇక్కడ మేము కొంత నెంబర్ ఇచ్చినాం.
డ్యూటీలో లోకల్లో ఉన్న వాళ్ళకి మాత్రం ఇంకో డాక్టర్ తోటి అడ్జస్ట్మెంట్ చేసేసి we should see that cancel చేస్తాం. అట్లాగే మా హాస్పిటల్ సిబ్బంది స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఆ రోజు హాఫ్ డే లోకల్లో ఉంటే మాత్రం హాఫ్ డే హాలిడే, లేదంటే దూరం వాళ్ళకి వన్ డే హాలిడే లాగా ఇస్తాము. అది కూడా మళ్ళీ నెక్స్ట్ డే వాళ్ళని నువ్వు ఖచ్చితంగా ఓటేసిన లేదని చూసి, లేదంటే ఓటు క్యాన్సిల్ మీది హాలిడే క్యాన్సిల్ చేస్తామని చెప్తే మాకు వేసే అవకాశం ఉంటుంది. సో ఇంకొకటి ఏంటంటే మేడం, ఆ బ్యానర్ అనేది డిస్ప్లే చేస్తాము. I will vote on May thirtieth అని చెప్పేసి ఇన్ అడ్వాన్స్గా డిస్ప్లే చేస్తాము. సో that patients వాళ్ళ అటెండెంట్స్ కూడా
Have all the facilities. There are sheds, which is compulsory. That sheds have to be there. This uh, pandal kind of things are being uh, like in marriages, it is shed kind of thing is there. We provide that. We have clean drinking water. Compulsorily, we have toilet facility for female and male separately, and uh, signages are also clearly mentioned that uh, here is toilet facility, here is water facility. So these facility we clearly provide. And uh, secondly, uh, like you talked about the increasing unawareness and uh, unwillingness to vote among youth, that is very unfortunate, as uh, it's very, you know, I don't know what word I should use, but it is very uh, small of us to think in this way that because we come from a private uh, uh, background or we are not directly connected to government, we don't have anything to do. Because more we are self-independent, more our connection with government increases. I'm very sure that whosoever is choosing not to vote is not choosing because they don't know the importance of vote, because they choose that they don't want to vote. It is a very clear choice. <clears throat>
స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. ధన్యవాదాలు.
ఇక ఇవి bulletin updates. Keep watching M O News.